మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇప్పుడు మనం 2025లో ఉన్నాం. పాతకాలంలో చూసుకుంటే మా ఫాదర్స్ కానీ మా నాయన వాళ్ళకి ఆహారం దొరకటమే కష్టం, దానికోసమే పనిచేసేవారు. ఆ ఒక్క స్ట్రెస్సే ఉండేది. మనకి రకరకాల స్ట్రెస్, ఏ బట్టలు వేసుకోవాలి, ఏ కారు కొనాలి, ఏ వాచ్ కొనాలి, ఏ బెల్ట్ కొనుక్కోవాలి, ఏ షూ కొనుక్కోవాలి, ఎంత కొనాలి, వాళ్ళు కొన్నారు మనం కొనలేదు.
కంపారిజను, కాంపిటీషను,
సో నేను అనుకునేది ఏంటంటే ఈ కాలంలో లగ్జరీ అంటే హాస్పిటల్కి వెళ్ళకుండా, ఏ మందులు వాడకుండా, మన పని మనం చేసుకుంటూ రోజుకి 7-8 గంటలు నిద్రపోగలిగితే ఇంట్లో వాళ్ళతో కలిసి ఉండి అంతకంటే లగ్జరీ లేదు.
అదే కంఫర్ట్, అదే లగ్జరీ.
అది లగ్జరీ. యాక్చువల్గా మనం మెటీరియల్ థింగ్స్కి లగ్జరీ ఎక్కువ ఇస్తున్నాం. సో ఈ లగ్జరీ ఎప్పుడైతే మనం ఆలోచిస్తామో ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ మెల్లిమెల్లిగా తగ్గడం మొదలు.
అంటే ఆ మెటీరియల్ కంఫర్ట్స్ కోసం కష్టపడి ఉన్న ఆరోగ్యాన్ని పోగొట్టుకోవడం అంతే కదా.
పాడు చేసుకుంటాం అంతే.
శాశ్వతమైన ఆనందము, అసలైన ఆనందము, అసలైన ఆరోగ్యం ఎక్కడుందో మనం మిస్ అయిపోయి ఉరుకుల పరుగుల్లో మొత్తం.
అసలైన లగ్జరీ అంటే ఫస్ట్ ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉండడానికి మనం ఏం చేయగలనేది ఎక్సర్సైజ్ కానివ్వండి, మనం తినే తిండి కానించి, మనం పడుకునేది కానించి, మన హ్యూమన్ రిలేషన్స్, మన ఫ్యామిలీ రిలేషన్స్ బాగుండదు కానించి, దీనివల్ల వచ్చే ఆరోగ్యమే లగ్జరీ యాక్చువల్గా. ఆ లగ్జరీ లేక వచ్చే లైఫ్ స్టైల్ డిజార్డర్స్
ఇప్పుడు పిఆర్, నెట్వర్క్లు, కాంటాక్ట్స్ పెరుగుతున్నాయి కానీ, పార్టీలు పెరుగుతున్నాయి కానీ హ్యూమన్ రిలేషన్స్ తగ్గుతున్నాయి కదా.
తప్పకుండా తగ్గుతున్నాయి. ఎందుకంటే మన సోషల్ మీడియాలో ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటున్నారు, ఫిజికల్గా ఫ్రెండ్స్ తగ్గిపోయారు మనకి అందరికీ, ఒకళ్ళని కాదు.
అంటే అది మొత్తం that is the state of the world life.
Life now physical relations తగ్గినాయి, పోటీతత్వం పెరిగింది కాబట్టి మనకి తప్పదు ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్. సో మనం ఎక్కడ ఏం చేయాలనేది మనం ఒక లిమిటేషన్ పెట్టుకోకపోతే తర్వాత ఆరోగ్యం పాడే ఇబ్బంది పడటం అనేది చూస్తూ ఉంటాం. మనకి రీసెంట్గా చూసుకుంటే లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో 25 ఏళ్ళు 20 ఏళ్ళు వాళ్ళు కూడా షుగర్ బీపీలు వస్తుంది. ఇదివరకు మనం చూసేవాళ్ళం కదా, 25-25 ఏళ్ళకి బైపాస్లు చేయాల్సి వస్తుంది. సో అలాగే కోవిడ్ తర్వాత చిన్న చిన్న వాళ్ళు సడన్గా కార్డియాక్ కొలాప్స్ అయిపోవడం ఇవన్నీ కూడా చూస్తున్నాం. సో మన డెఫినేషన్ ఆఫ్ లగ్జరీ మార్చుకోకపోతే మనం హాస్పిటల్స్ కానీ ఫార్మస్యూటికల్స్ కానీ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఎక్కువ అవుతుంది. సరే ఖర్చు సరే సంపాదించాం, ఖర్చు పెడతాం, కాబట్టి దాంతో వచ్చే ఫిజికల్ ఇబ్బందుల్ని మనం మొత్తం తీసేయలేం కదా. మందులు కానీ, డాక్టర్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఫార్మా వాళ్ళు కానీ మేనేజ్ చేస్తున్నాం కానీ రిమూవ్ చేయట్లేదు కదా.
అందుకే డిజార్డర్ అన్నారు కదా, ఆర్డర్ పెట్టుకోవడం.
దాన్ని డిజార్డర్ ఆర్డర్లో పెట్టుకోవాలి. ఇంకోటి అందరూ అనుకుంటారు హాస్పిటల్స్ హెల్త్ మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్స్ అనుకుంటారు. నేనేమనుకుంటానంటే అది హాస్పిటల్స్, ఏ హాస్పిటల్స్ ప్రపంచంలో హెల్త్ మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్స్ కాదు, they are disease management institutes. ఆరోగ్యం బాగుండాలంటే మనం మనం మారాలి, హాస్పిటల్ మార్చలేవు మిమ్మల్ని.
మళ్ళీ మనం మేనేజ్ చేసుకోవాలి.
మైండ్ సెట్ మారినప్పుడే మనకి లైఫ్ స్టైల్ డిజీజెస్ అన్నీ మారటానికి అవకాశాలు ఉంటాయి. ఫస్ట్ ఏం తింటున్నాం, ఎంతసేపు పడుకుంటున్నాం, ఎంత ఎక్సర్సైజ్ చేస్తున్నాం, మన బాడీ వెయిట్ మెయింటైన్ చేసుకుంటున్నాం లేదా, ఈ నాలుగు మనం కోణాలు చూసుకుంటే ఒక టేబుల్కి నాలుగు కోడలాగా మనం ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ నాలుగిట్లో ఏది మనం సరిగ్గా చూసుకోకపోయినా ఎప్పటికప్పుడు మనకి ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వస్తాయి. దీనివల్ల వచ్చే ఇబ్బందులతో హార్ట్ అటాక్లు, పెరాలసిస్లు, నరాల ఇబ్బందులు, కళ్ళు పోవడం, కిడ్నీ ఫెయిల్ అయి తిరగడం, ఇవన్నీ కూడా వచ్చే అవకాశం. చనిపోవడం అనేది వేరే విషయం, కానీ జీవితాంతం కాంప్లికేషన్తో ఉండటం అనేది, క్వాలిటీ ఆఫ్ లైఫ్ లేకపోవడం అనేది it is much bad than death.
అవును, జీవోత్సవం అంటారు కదా.
సో దానికి ఆలోచించాలి ప్రతి మనిషి, మనం ఆలోచించుకోవాలి ఈ ఎందుకు వస్తున్నాయి, దీన్ని మనం ఏం చేయగలుగుతాం. సో మీ చేతుల్లో ఆరోగ్యం పెట్టినంతసేపు మీరు హాస్పిటల్ రావాల్సిన అవసరం, డాక్టర్స్ దగ్గర రావాల్సిన అవసరం తగ్గుద్ది. సో అది ఎప్పుడు మారుతాం అనేది దాన్ని బట్టి మనకి లైఫ్ స్టైల్ డిజీజ్ మారుతాయి. ఆ మార్పు వస్తే మనం కొంతకాలానికి ఇండియా క్యాపిటల్ కాదు డయాబెటీస్ కానీ చెప్పుకునే అవకాశం కూడా వచ్చే అవకాశం.
డయాబెటీస్ని రివర్స్ చేశాము, రివర్స్ చేయొచ్చు అనే మాట బాగా వినపడుతుంది. ఏంటి రివర్స్ చేయటం ఏంటి?
ఎందుకంటే రివర్స్ అంటే అర్థం ఏంటంటే ఒక ప్రాబ్లమ్ని మనం సెట్ చేస్తే మళ్ళీ మనం పాత పద్ధతిలోకి వెళ్ళినా కూడా ఆ ప్రాబ్లం రాకూడదు, పూర్తిగా సెట్ అయిపోవాలి.
పూర్తిగా సెట్ అయిపోవాలి.
అందుకే దీన్ని రివర్సల్ అంటాం కంటే రెమిషన్ అంటాం కరెక్ట్. రెమిషన్ అంటే ఏంటి? మనకు షుగర్ వచ్చింది, ఎక్సర్సైజ్ ద్వారా మనం బరువు తగ్గించుకున్నాం, ఫుడ్లో కార్బోహైడ్రేట్స్ తగ్గించాం, మనకు పడని ఫుడ్స్ తగ్గించాం. So only life style diet వల్ల షుగర్ కంట్రోల్ చేసుకోగలిగాం మందులు లేకుండా. దాన్ని రివర్సల్ అంటున్నారు. అది ఎప్పుడు దాకా మనం కంటిన్యూ చేస్తాం అప్పుడు దాకా అది ఉంటుంది. సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఓ పేషెంట్ 9 HbA1cs వచ్చారు, మనం డైట్ లైఫ్ స్టైల్ మేనేజ్ చేసాం, చాలా స్ట్రిక్ట్గా చేశారు 3 నెలలు, HbA1c 5.6కు 5.7కు 5.5కు వచ్చేసింది అనుకుందాం నాన్ డయాబెటిక్ లెవెల్కి. సరే, ఇప్పుడు వచ్చినాక ఆ మనిషి మళ్ళీ పాత పద్ధతిలోకి వెళ్ళాలా? పాత పద్ధతిలోకి వెళ్తే మళ్ళీ వచ్చేస్తుంది. సో ఈ పద్ధతులు పాటించేంత వరకు పనిచేస్తుంది. పద్ధతి మారిందంటే మళ్ళీ డయాబెటీస్కి వెళ్తాం.
అదే నువ్వు జీవితాంతం పాటిస్తూ ఉండాలి పద్ధతులు.
దాన్ని మనం రెమిషన్ అంటాం. రెమిషన్ అంటే అర్థం కాదు కాబట్టి జనాలకి రివర్సల్ అనే పదం వాడుతున్నారు అనుకుంటున్నాను. కాకపోతే అక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తెచ్చుకున్నాం కరెక్టే, అక్కడ ఆపుకోగలగాలి. అప్పుడు ఓ 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు అలాగే ఆపుకున్నాను అనుకో, అప్పుడు అనుకోవచ్చు. కాకపోతే నేను ఇదివరకు స్వీట్స్ తింటున్నాను, వెయిట్ నాకు BMI 30 పైన ఉంది, మనం ఇప్పుడు 20 BMIకి వచ్చాము, స్వీట్లన్నీ ఆపేసాం, కార్బోహైడ్రేట్స్ తగ్గించాం, షుగర్స్ బాగున్నాయి, అంతా బాగుందని చెప్పి మళ్ళీ మొదలెట్టాము అనుకోండి, మళ్ళీ 6 నెలలు మళ్ళీ మొదలు సైకిల్.
మళ్ళీ సైకిల్
ఇప్పుడు చాలామంది మనం డయాబెటీస్కి ఇప్పుడు వెయిట్ లాస్ ఇంజెక్షన్స్ వచ్చినాయి అంటున్నాం, డయాబెటీస్ వాడేదని వెయిట్ లాస్ కూడా వాడుతున్నారు, ఆపేసినాక 6 నెలల సంవత్సరంలో మళ్ళీ అంత వెయిట్ వచ్చేస్తున్నారు. అది కాదు కదా కావాల్సింది. లైఫ్ స్టైల్ మార్చుకున్నప్పుడే ఇది జరుగుద్ది. ఈ మన దగ్గర ఉన్న విధానాలు ఏంటి, డ్రగ్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ మీ లైఫ్ స్టైల్లోకి వెళ్ళడానికి హెల్ప్ చేస్తుంది, అంతేగాని దాని మీద డిపెండ్ అవ్వమని చెప్పట్లేదు.
టెంపరీ.
సో ఆపేస్తే మళ్ళీ వెనక్కి వస్తారు. సో దానివల్ల వాడటం వల్ల ఉపయోగం ఏముంది చెప్పండి?
అంటే మీరు అన్నట్టుగా ఆహార నియమాలు పాటించి వ్యాయామం చేసి శరీరం యొక్క బరువుని మెయింటైన్ చేసుకుంటూ మంచి నిద్రపోతూ మంచి ఆలోచన విధానంతో హ్యాపీగా యాక్టివ్గా ఉంటూ ఇలా ఉంటే మందులు అనేవి లేకుండానే మెయింటైన్ చేయొచ్చు వితౌట్.
ఉంటే తప్పకుండా మెయింటైన్ చేయొచ్చు. చాలా పేషెంట్స్ ఉంటారు మనకి.
అంటే ఒకసారి డయాబెటీస్ వస్తే జీవితాంతం మందులు వాడాలంటారు కదా.
షుగర్ కంట్రోల్ చేయాలంటాం, అది మందులతో కంట్రోల్ చేస్తున్నావా, ఎక్సర్సైజ్ డైట్తో కంట్రోల్ చేస్తున్నావా సంబంధం ఉండదు. అల్టిమేట్గా చేయాల్సింది ఏంటి, మీరు దాన్ని కంట్రోల్ చేయడం, లెవెల్స్ని కంట్రోల్ చేయడం.
ఆ షుగర్ లెవెల్స్.
It doesn't mean that ప్రతి మనిషి మందులు అవసరం లేదు. మనం మారే పద్ధతుల వల్ల చాలామంది పేషెంట్స్ ఉంటారు. నాకు 10-15% పేషెంట్స్ వితౌట్ మెడికేషన్స్ అని మెయింటైన్ చేస్తున్నారు.
అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు?
నాకు 25 నుంచి 65-70 దాకా కూడా ఉన్నారండి.
అబ్బో.
అన్ని రకాల పేషెంట్స్లోనూ ఇన్సులిన్ తీసేసిన లెవెల్స్ ఉన్నాయి, మందులు మొత్తం ఆపేసిన లెవెల్స్, ప్రొవైడెడ్ ఆ లైఫ్ స్టైల్ వల్ల అలవాటు పడి అది మెయింటైన్ చేయాలి.
సైడ్ ఎఫెక్ట్స్ ఉండవా మరి ఎలాగ మందులు వాడకపోతే?
కాకపోతే లేదండి, అల్టిమేట్గా ఏంటి అదే అర్థం చేసుకోవాల్సింది. ఎఫెక్ట్ ఎప్పుడు వస్తుంది? షుగర్ ఎక్కువ ఉన్నప్పుడు.
అవును.
షుగర్ కంట్రోల్ ఉన్నప్పుడు మామూలు మనిషితో వాళ్ళు సమానమే కదండి.
సో షుగర్ లెవెల్స్ పెరిగే యాక్టివిటీస్ అన్నీ నువ్వు ఆపేసి పెరగకుండాగానే చూసుకుంటే అదే అంతే.
చూసుకుంటే అది మీరు మామూలుగానే ఉన్నట్లు ఉంటారు. దానివల్ల ఎఫెక్ట్ ఏముంటుందండి, ఇంకా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా ఎక్స్ట్రా కెమికల్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా.
అంటే అక్కడ బయోకెమికల్ మేనేజ్మెంటే కదా.
బయోకెమికల్ మేనేజ్మెంట్ మేము ఫార్మస్యూటికల్ మెడిసిన్స్ మేనేజ్ చేస్తున్నాం. దాని బదులు మీరు కూడా కొంచెం మారితే మినిమల్ మెడికేషన్స్తో కానీ మెడికేషన్ లేకుండా కూడా మనం మేనేజ్ చేయొచ్చు. కాకపోతే మనం తినే ప్రాబ్లమ్స్ వల్ల, మనం ఫుడ్డు, ఆల్కహాలు, స్మోకింగు, ఊబకాయం వల్ల మెయిన్ లివర్లో ఫ్యాటీ లివర్స్ వస్తుంది. ఇప్పుడు మీరు ఎవరిని తీసుకున్నా, ఆయన డయాబెటీస్ ఉన్నా లేకపోయినా ప్రతి మనిషికి 90% ఆఫ్ పేషెంట్స్ అల్ట్రాసౌండ్ చేస్తే గ్రేడ్ 1 ఫ్యాటీ లివర్ ఉంటుందండి. ఫ్యాటు లివర్ మీద చేరుకుందంటే దాని పని అది చేసుకోలేని పరిస్థితిలో ఉంటుంది ఎంతో కొంత. లివర్ సరిగ్గా పనిచేయకపోతే మన బాడీలో ఉన్న టాక్సిన్స్ బయటకు వెళ్ళవు. మన బాడీలో టాక్సిన్స్ బయటకు వెళ్ళకపోతే వచ్చే ప్రాబ్లమ్స్ ఇవన్నీ.
షుగర్ లెవెల్స్ ఉండాల్సిన దానికంటే అబ్నార్మల్గా ఉన్నాయి, లేకపోతే నార్మల్ కంటే భిన్నంగా ఉన్నాయి, తక్కువ ఎక్కువలు ఉన్నాయి అని అది మనకి ఎలా తెలుస్తుంది? సంకేతం, సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయా?
జనరల్గా టైప్ 2 పేషెంట్స్ సిమ్టమ్స్ పెద్ద రావండి. ఒకప్పుడు ఏంటంటే హార్ట్ అటాక్, స్ట్రోక్, కిడ్నీ ఇష్యూతో ప్రాబ్లంతో వచ్చినప్పుడు తెలుసుకోవడం, లేకపోతే వేరే కారణం వల్ల జ్వరము, దగ్గు, జలుబు వచ్చినప్పుడు జనరల్గా చెక్ చేస్తే తెలుసుకోవడం అనేది ఎక్కువ డయాగ్నోస్ చేసేవాళ్ళం. లాస్ట్ 10 ఇయర్స్లో ఈ హెల్త్ ప్యాకేజెస్ కూడా ఎక్కువైనాయి. హెచ్ఆర్ కంపెనీస్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు ఎంప్లాయీస్ ఆరోగ్యంగా ఉన్నారా లేదా, ఎన్ని లీవులు పెడతారో లేదో తెలుసుకుంటానికి. సో వాళ్ళు చేయటం, కమ్యూనిటీస్లో ఏదో ఒక హాస్పిటల్ కానీ ల్యాబ్ కానీ వెళ్ళి క్యాంపులు పెట్టి చేయటం, హాస్పిటల్స్ మెడికల్ క్యాంప్స్ పెట్టి చేయటం వల్ల అవేర్నెస్ పెరిగి డయాగ్నోసిస్ తొందరగా అవుతుంది. ఇది ఒకందుకు మంచిదండి. అర్లీగా డయాగ్నోస్ చేయగలిగితే మన ఇద్దరం మాట్లాడుకున్నట్టు ఇప్పుడు దాకా డైట్ ఎక్సర్సైజ్ మేనేజ్ చేసేయచ్చు. లేట్గా డయాగ్నోస్ చేసామనుకోండి అప్పుడు ఎంతైనా మందులు అవసరం పడుతుంది,
మళ్ళీ అది ఎంత నార్మల్గా తేవాలంటే మళ్ళీ చాలా మెడికేషన్.
టైం పడుతుంది, ప్లస్ కష్టం కూడా.
సో ఈ హెల్త్ ప్యాకేజెస్ అనేది, క్యాంప్స్ అనేది, ఎంప్లాయీస్ హెల్త్ చెకప్స్ అనేది ద్వారా కనీసం అర్లీగా ఐడెంటిఫై అవుతుంది. ఐడెంటిఫై అయింది మనం వార్నింగ్ సిగ్నల్గా తీసుకుని దానికి మనం తగినంత లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకోగలిగితే మందులు లేకుండా జీవితాంతం హాయిగా ఉండొచ్చు. ఈ డాక్టర్లను కలవాల్సిన అవసరం లేదు మీకు.
అవును, ఆ డయాబెటిక్ అయ్యాడు అతను అని తెలుసుకోవాలంటే లేటెస్ట్ పారామీటర్స్ ఏంటి?
పారామీటర్స్ ఎప్పుడైనా ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ ఒకటండి, పోస్ట్ ప్రాండియల్ బ్లడ్ షుగర్ అంటే 2 hours after meal, మూడోది HbA1c. ఈ మూడు తెలుసుకో స్టాండర్డ్.
స్టాండర్డ్.
ఈ మూడు కలిపి కోరిలేట్ చేసుకున్నప్పుడే తెలుస్తుంది. సరే, దీనికి అసోసియేటెడ్గా ఏమైనా ఉన్నాయా? ఇండియన్స్లో ట్రైగ్లిసరైడ్స్ ఎక్కువ ఉంటాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్. ట్రైగ్లిసరైడ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా షుగర్ కంట్రోల్ ఎక్కువ ఉంటుంది. సో ప్రీ డయాబెటీస్ మనం కనుక్కున్నాం అనుకోండి, ట్రైగ్లిసరైడ్స్ తగ్గిస్తే షుగర్స్ తగ్గిపోతాయి. సో దీనికి మెడిసిన్స్ అక్కర్లేదు, అవి తగ్గించుకోవాలి.
అవి తగ్గించుకోవడమే.
అవి తగ్గించుకుంటానికి స్వీట్స్ ఆపేయడం, కార్బోహైడ్రేట్స్ తగ్గించడం, ఎక్సర్సైజ్ చేయడం వల్ల అవి తగ్గుతాయి, లేకపోతే మందులతో తగ్గుతాయి. సో ఇది ఆపుకోగలుగుతాం, హార్ట్ డిసీజెస్ ఆపుకోగలుగుతాం, కిడ్నీ డిసీజెస్ ఆపగలుగుతాం.
మళ్ళీ అది ఇంటర్ లింక్డ్ కదా, అది కూడా related.
అవన్నీ interlinked. So these are metabolic diseases, metabolic syndrome అంటాం, మెటబాలిక్ డిసీజెస్ అంటాం. సో ఇవన్నిటిని మనం మార్చుకోవాలంటే అర్లీ డయాగ్నోసిస్ ఇంపార్టెంట్. ఆ డయాగ్నోసిస్ అయినాక దాని మీద యాక్ట్ చేయడం ఇంపార్టెంట్. చాలామంది ఉంటారు 3 నెలలకి 6 నెలలకి టెస్టులు చేస్తూ ఉంటారు, కానీ దాని మీద యాక్షన్ తీసుకోరు.
టెస్ట్ వల్ల ఉపయోగం ఏముంది? తెలుసుకోవడం తప్పితే ఏం ఉపయోగం?
నాకు ప్రాబ్లం ఉందని తెలుసుకున్నాక ఆ ప్రాబ్లం ఎలా ఉందని మళ్ళీ 3 నెలలు తెలుసుకోవాలంటే దానికి 3 నెలలకు మనం ఏదైనా వర్క్ చేయాలి కదా దాని మీద. సో అది చేయకుండా మనం తెలుసుకుంటే అక్కడే ఉంటుంది, లేకపోతే కొంచెం బ్యాడ్గా అవుద్ది. Preventive health checkups, employee health checkups, camps, దీనివల్ల మీకు కనీసం అవగాహన రావడం వల్ల అది తొందరగా యాక్షన్ తీసుకుంటే లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి. గైడ్ లైన్స్ ప్రకారం 100 కింద ఉండాలండి నాన్ డయాబెటిక్ అంటే. 101 to 125 pre diabetes అంటాం, 126 పైన డయాబెటీస్ అంటాం. ఇది గైడ్ లైన్స్. సో అందరికీ ఒకటేనా అంటే ప్రస్తుతం ఉన్న గైడ్ లైన్స్లో అందరికీ ఒకటే, మనిషికి ఇది ఏజ్కి సంబంధం లేదు, ఎవరికైనా అదే గైడ్ లైన్స్,
అంటే త్రూ అవుట్ వరల్డ్ ఇదే పారామీటర్సా?
ఇదే పారామీటర్స్, ఏది మారేది లేదు.
కంట్రీ కంట్రీకి మారుతాయి?
కొంత అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ HbA1c 7 లోపల మెయింటైన్ చేయమంటుంది, యూరోపియన్ అసోసియేషన్ 6.5 లోపల మెయింటైన్ చేయమంటుంది. అంటే కొంచెం స్ట్రిక్ట్గా పని చేయమంటుంది. అంతేగాని డయాగ్నోసిస్కి వాల్యూస్ ఇయ్యి, కంట్రోల్కి కొంత చేంజ్ ఉంది. అంటే కొంత రిలాక్సేషన్ ఇస్తారు అమెరికన్స్, యూరోపియన్స్ మోర్ స్ట్రిక్ట్గా ఉంటారు. సో మనం జనరల్గా 7 అంటాం, మనం కూడా 6.5 7 ఎంత తక్కువ మేనేజ్ చేయగలిగితే అంత మంచిది. That's important అంతే.
టెస్టులకి వెళ్ళబోయే ముందు స్ట్రిక్ట్గా ఏమేమి పాటించాలి?
ఫస్ట్ మీరు రోజు చేసే పని మార్చకండి. రేపు టెస్ట్ చేస్తున్నామని చెప్పి వాళ్ళు రాత్రి ఉపవాసం ఉంటాము, జాగ్రత్తగా తింటాము, రోజు చేసే పనులు చేయకుండా జాగ్రత్తగా తిని పొద్దున్న టెస్ట్ చేసుకోవడం వల్ల మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడం తప్పితే ఏం ఉపయోగం ఉండదు ఫస్ట్. సెకండ్, లాస్ట్ మీల్ తర్వాత కనీసం 10 to 12 hours ఆగాలి ఫాస్టింగ్ శాంపుల్ ఇవ్వాలంటే.
రాత్రి అంతా పార్టీ చేసుకుని 1 గంట దాకా పొద్దున్నే 7ంటికి ఇస్తే కరెక్ట్గా రాదు. మీరు రోజు ఏం చేస్తున్నా అదే చేయండి, అప్పటికే తెలిసేది ఏం జరుగుతుందో.
అవును, అంతే కదా.
అదే కానీ 4 రోజులు జాగ్రత్తగా పస్తులు ఉండి ఐదో రోజు చెక్ చేసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్దామంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడం అంటే మాకు ఉపయోగం లేదు కదా.
అదే ఏదో దొంగను పట్టుకున్నట్టుగా మనలో జబ్బును మనం పట్టుకోవాలంటే
ఎలా ఉన్నా అలాగే టెస్ట్ చేసుకోవాలి.
బిఫోర్ ఫాస్టింగ్, అది తర్వాత ఫుడ్ తీసుకున్న తర్వాత
బ్రేక్ఫాస్ట్ చేసినాక 2 అవర్స్ కానీ, లంచ్ చేసినాక 2 అవర్స్ కానీ, డిన్నర్ చేసినాక 2 అవర్స్, ఏ టెస్ట్ అయినా చేసుకోవచ్చు. పోస్ట్ బ్రేక్ఫాస్ట్, పోస్ట్ ప్రాండియల్ అంటాం. ఏ మీల్ తర్వాత అయినా 2 అవర్స్ తర్వాత తీసుకోవాలన్నమాట.